వీధి కుక్కల బెడదను నివారించేందుకు రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఓ రిపోర్ట్. ఆంధ్రప్రదేశ్లోని అన్ని పట్టణ స్థానిక సంస్థలలో వీధి కుక్కల బెడదను పరిష్కరించడానికి Municipal Administration and Urban Development Department ఒక పద్ధతి ప్రకారం వ్యవహరిస్తోంది. ముఖ్యంగా జంతు జనన నియంత్రణ, యాంటీ రాబిస్ వ్యాక్సినేషన్పై దృష్టి సారించింది. పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి S Suresh Kumar, Municipal Administration Director P Sampath Kumar 2023 జంతు జనన నియంత్రణ నియమాలు ఇంకా 2025 నవంబర్ 7 నాటి సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కఠినంగా పాటించవలసిన మార్గదర్శకాలను అన్ని మున్సిపల్ కమిషనర్లకు జారీ చేశారు. వీధి కుక్కల జనాభాను నియంత్రించడానికి మరియు కుక్కకాటు ప్రమాదాన్ని తగ్గించడానికి, ఆరోగ్యానికి ముఖ్యమైన ప్రమాదంగా మారకుండా ఉండేందుకు సురేష్ కుమార్, సంపత్ కుమార్ అన్ని పట్టణాల కమిషనర్లను ఏబీసీ, ఏఆర్వీలపై పటిష్టంగా దృష్టి సారించాలని ఆదేశించారు. 2023 ఏబీసీ నియమాల ప్రకారం వీధి కుక్కల జనాభాను సమర్థవంతంగా నియంత్రించడానికి ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది. 2024 జూన్ నుండి మేము ఈ దిశగా అనేక చర్యలు తీసుకున్నామని సురేష్ కుమార్, సంపత్ కుమార్ తెలిపారు. 123 పట్టణాలలో వీధి కుక్కల జనాభా సుమారు 5.15 లక్షలుగా అంచనా వేయబడింది. అన్ని టౌన్స్లో 2024 జూన్ 1 నాటికి 2,24,732 వీధి కుక్కలకు శస్త్రచికిత్స ద్వారా సంతాన నిరోధకత చేయబడింది. అప్పటి నుండి మరో 1,36,656 కుక్కలకు సంతాన నిరోధకత చేయబడింది. 45 పట్టణాలు ఆపరేషన్ థియేటర్లు, కెనల్స్ వంటి మౌలిక సదుపాయాలతో ఏబీసీ కేంద్రాలను ఏర్పాటు చేయగా, మరిన్ని కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు ఇతర టౌన్స్ అనుసరిస్తున్నాయి. మొత్తంగా 197 మంది శిక్షణ పొందిన హ్యాండ్లర్లు, డాగ్ క్యాచర్లను పట్టణాల్లో నియమించారు. ముఖ్య కార్యదర్శి ప్రకారం అందరూ కమిషనర్లకు దూకుడుగా ఉండే ర్యాబిస్ సోకిన కుక్కలను గుర్తించి అవసరమైతే వాటిని ప్రత్యేక పౌండ్లు, షెల్టర్లలో ఉంచాలని సూచించారు. ప్రభుత్వం ప్రధాన మున్సిపల్ కార్పొరేషన్లతో ప్రారంభించి దశల వారీగా ప్రమాదకరమైన, దూకుడుగా ఉండే జంతువుల కోసం ప్రత్యేక పౌండ్లను అమలు చేయడం ప్రారంభిస్తోంది. ఆ తర్వాత ఇతర ప్రాంతాలకు విస్తరిస్తోంది. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర జంతు జనన నియంత్రణ మరియు పర్యవేక్షణ కమిటీని, ఇంకా స్థానిక జంతు జనన నియంత్రణ అమలు మరియు పర్యవేక్షణ కమిటీలను ఏర్పాటు చేసింది. వీటిలో ఆరోగ్యం, పశుసంవర్ధక, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలతో పాటు భారత జంతు సంక్షేమ మండలి, రాష్ట్ర జంతు సంక్షేమ మండలి సభ్యులు కూడా భాగస్వాములవుతారు. పట్టణాభివృద్ధి ముఖ్య కార్యదర్శి మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. రోజువారీ, వారపు సంతాననిరోధక లక్ష్యాలతో కార్యాచరణ ప్రణాళికలను సిద్ధం చేయాలి. 2023 ఏబీసీ నియమాల ప్రకారం చెల్లుబాటు అయ్యే ప్రాజెక్టు గుర్తింపు ధృవపత్రాలను కలిగి ఉన్న సాంకేతికంగా సమర్థులైన ఏజెన్సీలను ఎంపిక చేయాలి. వీధి కుక్కల జనాభాపై తిరిగి సర్వే నిర్వహించాలి. ప్రజా భద్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి మరియు సంతాన నిరోధకత వ్యాక్సినేషన్ కోసం ప్రత్యేక డ్రైవ్లను నిర్వహించాలి. అంగన్వాడీలు, పాఠశాలలో పిల్లల భద్రతను నిర్ధారించడానికి అవగాహన కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తున్నారు. ముఖ్య కార్యదర్శి పాఠశాలలు, ఆసుపత్రులు, బస్ డిపోలు, రైల్వేలు, క్రీడా సముదాయాలు వంటి సంస్థాగత ప్రాంతాలను గుర్తించి వాటిని సురక్షితం చేయాలని కూడా కమిషనర్లను ఆదేశించారు. పౌర కమిషనర్లకు ప్రత్యేక ఆహార జోన్లను కేటాయించాలని, రోడ్లు, బహిరంగ వీధుల్లో జంతువులకు ఆహారం ఇవ్వడాన్ని నిషేధించాలని కూడా కోరారు. ఏబీసీ, ఏఆర్వీ కార్యకలాపాల అమలులో ఎలాంటి నిర్లక్ష్యం, అలసత్వం లేదా ఆలస్యం జరిగినా చాలా తీవ్రంగా పరిగణించబడుతుందని సురేష్ కుమార్ కమిషనర్లను హెచ్చరించారు.